అందరికీ నమస్కారం అండి. నా పేరు Sharath, Pasra head quarter, Mulugu territory. నేను ఇటీవల కురిసిన వర్షాల వల్ల అన్ని పొలాలకు పాంపోడ తెగులు అధికంగా వ్యాప్తించింది. అయితే రైతులు, నేను కంపెనీలో చేస్తానని తెలిసిన రైతులందరూ వచ్చి ఇది ప్రాబ్లం ఏంది, ఏం తెగులు అని నాకు చెప్పడం జరిగింది. నేను వచ్చి దాన్ని మొదలు కింద ఏంది అసలు ప్రాబ్లం ఏందో చూసి అది పాంపోడ తెగులు కింద నిర్ధారణ చేసి దాన్ని నాకున్న డీలర్స్ గ్రూపులలో సెండ్ చేయడం జరిగింది. అయితే డీలర్స్ మేము అందరం డిస్కషన్ చేసి దానికి ఏం చేయాలని చెప్తే మేము మా సార్ వాళ్ళతో మాట్లాడి, నేను మా ఆర్ఎం సార్ వాళ్ళతో మాట్లాడి దానికి సంబంధించిన MENTOR అనే ప్రోడక్ట్ డెమోస్ ఒక 3 ఏరియాలలో ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వారం రోజుల తర్వాత మళ్ళీ నేను ఫీడ్బ్యాక్ కోసం మళ్ళీ వచ్చినా అండి. ఇది కూడా అదే ఫీల్డ్. ఈ ఫీల్డ్కు మొత్తం లిక్విడేషన్ అయింది ఇది ఆల్మోస్ట్. ఈ ఫీల్డ్కు వచ్చిన తర్వాత నేను 2 పిలకలు తీసి చూసిన, ఆల్మోస్ట్ 100%, 100కి 100% కంట్రోల్ అయింది. ఎక్సలెంట్గా ఉందని చెప్పి డీలర్స్ కూడా చాలామంది చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. అయితే ఒక డీలర్ మా చిన్నపల్లి నుంచి ఒక డీలరు, ఎటునారం నుంచి ఒక డీలరు, వీళ్ళందరూ ఈ గ్రూప్లలో పెట్టడం వల్ల ఇదేం ప్రోడక్ట్ వల్ల కంట్రోల్ అయింది, ఈ తీవ్రత ఎక్కువ కావడం వల్ల వాళ్ళకి అర్థం కాక నాకు ఫోన్ చేసి ఇది ఏ ప్రోడక్ట్ వల్ల కంట్రోల్ అయిందని చెప్తే నేను MENTOR వల్ల కంట్రోల్ అయిందని చెప్పానండి. ఇది చెప్పడం వలన వాళ్ళు కనీసం ఒక వారం రోజులలోనే నాకు ఒక 200 లీటర్లు మా సార్ వాళ్ళకు, మా టీఎం సార్కు కాల్ చేసి వాళ్ళు ఆర్డర్ తీసుకున్నారు. ఆ 200 litre almost complete total liquidation అయిందండి. ఈ లిక్విడేషన్ అయిన బెల్ట్లోనే మనం ఉన్నాము. టోటల్ ఒక్కసారి చూడొచ్చు మీరు, మనకు కనుచూపు మేర కనబడే ఫీల్డ్ మొత్తం, ఈ ఫీల్డ్ మొత్తం MENTOR liquidation తోటే మనకు పాంపొడ తెగులు కంట్రోల్లోకి వచ్చిందండి. ఇది ఆల్మోస్ట్ 200 లీటర్స్ టోటల్గా లిక్విడేషన్ అయింది. మస్తు తాజాగా సూపర్ ఎక్సలెంట్గా పనిచేసిందని డీలర్స్ కూడా చాలా వరకు చెప్పడం జరిగిందండి. కాబట్టి MENTOR అనే ప్రోడక్ట్ పాంపొడ తెగులుకు MENTOR ఖచ్చితంగా 100% మెంటరే కంట్రోల్ చేయగలుగుతుంది పాంపొడనని డీలర్స్ కూడా చాలా సంతోషంగా, రైతులు కూడా చాలా సంతోషంగా చెప్పడం జరిగిందండి.